ఈరోజు చాలా మంది మతోన్మాదులు క్రీస్తుని, మరియమ్మ గారిని తప్పుగా మాట్లాడుతున్నారు. ఇలాంటి మూర్ఖ జనానికి బైబిల్ ద్వారా, శాస్త్రం ద్వారా వివరణ ఇవ్వండి బ్రదర్. ఈ మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదు బ్రదర్, అయినా కానీ వివరణ ఇస్తా. యెషయా 7:14లో కన్య మరియ గర్భాన క్రీస్తు రావాలని ముందుగానే ప్రవచించడం జరిగింది. అందునిమిత్తమే మత్తయి 1:18-23 వరకు, లూకా 1:31-37 వరకు కూడా స్పష్టంగా రాయించడం జరిగింది. క్రీస్తు పరిశుద్ధాత్మ ప్రేరణతో కన్య మరియ గర్భాన శిశువుగా పుట్టడం జరిగింది. నేను పురుషుని ఎరగని దానను, నేను ఎలా గర్భవతిని అవుతాను అంటే, దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో నువ్వు గర్భవతి అవుతావు, నువ్వు శిష్యుని కంటావు, ఆయన పరిశుద్ధుడు అని చెప్పడం జరిగింది. ఇది బైబిల్ ఆధారం. ఇలా శాస్త్రం ఆధారం మనం ఒకసారి గమనిస్తే ఈరోజు టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, సరోగతి అని చాలా విధంగా శాస్త్ర పరిజ్ఞానం చాలా మంది పిల్లల్ని పుట్టించడం జరుగుతుంది. ఈరోజు మన కళ్ళ ముందు చూస్తున్నాం కూడా. శాస్త్ర పరిజ్ఞానమైన మనుషులు చేస్తే నమ్ముతున్నారా కానీ ఈ సృష్టిని చేసిన దేవుడు ఒక్క కన్య మరియ గర్భాన పరిశుద్ధాత్మ ప్రేరణతో క్రీస్తును పుట్టిస్తే నమ్మరా? బూతులు తిడతారా? తప్పుగా మాట్లాడతారా? పురుషుని ఎరగని కన్య మరియ గర్భాన పుట్టిన క్రీస్తు పరిశుద్ధుడు అని బైబిల్లో చెప్పడం జరిగింది. ఈరోజు పురుష కలయిక, స్త్రీ కలయిక లేకుండానే పిల్లలు శాస్త్రం ద్వారా పుడుతున్నారు. ఈరోజు దేవుడు పుట్టిస్తే తప్పు ఎలా అయింది? ఒక్కసారి ఆలోచన చేయండి మూర్ఖ జనంలారా. ఈ మాటలు అందరికీ షేర్ చేయండి. Thank you. God bless you all.